We want justice. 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 We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want We want We want We want
justice. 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 వాళ్ళ మీద ఇదే పోలీస్ స్టేషన్లో సుమోటోగా పోలీసు వాళ్ళు కంప్లైంట్ కూడా చేయలేకుండా స్థాయిలో ఉన్న పోలీసు వాళ్ళు మా వాళ్ళని తీసుకొచ్చి లోపలేస్తారు, కొడతారు. ఎన్కౌంటర్ చేయండి, పోలీసులు ఎన్కౌంటర్ చేసేయండి.
ఒక మార్చి మార్చి 3 సార్లు రాపిచ్చి రాత్రి
ఏమైనా అన్ని టీములు వేసుకొని వచ్చారు కదా. రా ఇదిగో 307లో భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముద్దాయి, భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముద్దాయి, దర్శపాటి లక్ష్మీదేవి ముద్దాయి,
ఎన్నిసార్లు అరెస్ట్ చేసినారా ఇంతవరకు?
గురునాథ్ రెడ్డి ముద్దాయి.
వీడియోలో ఎక్కడ
పోలీసులు సేమ్. ఒక జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ను వాళ్ళ అమ్మ మొగుడికి చెప్పుకోపోన్నాడు. స్టేషన్ కు పోయి కంప్లైంట్ చేయలేరా మీరు? పోలీసు వాళ్ళు ఈ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేయలేరా?
పెద్ద మైనార్టీ మీద ప్రేమ అంటారు ఎమ్మెల్యే గారు. ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండే ఎస్ఐ కూడా ఆయన ముస్లింసే. రిజిస్టర్ ఆఫీస్ సబ్ రిజిస్టర్ ఉండే
307 ఎఫ్ఐఆర్ కాపీ 16 నెలలు అయింది. 20 సార్లు మీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కు వాట్సాప్ లో మెసేజ్ చేసినా, కంప్లైంట్ చేసినా.
మాకు అసలు మేము వీడియోలు లేము, గొడవలో లేము. మా కోసము పెద్ద పెద్ద టీంలు వేసుకొని కర్ణాటక సిగ్గు లేకుండా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తిరిగి అమ్మ బిడ్డలు మమ్మల్ని ఆడవాళ్ళు మహిళలను 307 కేసు పెట్టి మొక్కలు తోమించినారే సెంట్రల్ జైలుకు. అదే కేసే కదా మేము పెట్టింది కూడా, అదే కేసు, సేమ్ కేసు. వాళ్ళ వీడియోలు ఉన్నాయి, తొడలు కొట్టినట్టు ఉన్నాయి, గట్టిపల్లి వాళ్ళు రాళ్ళతో కొట్టినారు, మా నాయకుడి ఇంటి మీద దాడి చేసినారు.
మీరు పెట్టింది కాదు, వాళ్ళు పెట్టుకుంది అది.
నేను ఒకటే అడుగుతా పోలీసు వాళ్ళను, రేపు మీ పిల్లలకి ఇదే పరిస్థితి వస్తే మీరు ఆన్సర్ చెప్పాలి దీనికి.
మాకు ఒక 307, మీకు ఒక 307, ప్రతిపక్షానికి ఒక 307, పాలకపక్షానికి ఒక 307 ఉంటుంది, రెండు ఒకటి కాదా?
ఒక మహిళా ఎస్ఐ కాకలు వచ్చి అరుస్తున్నాయి. ఒక మహిళా ఎస్ఐని కొట్టా ముద్దాయిని పట్టుకోలే. ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, బీసీకి సంబంధించిన అధికార పార్టీ ఎమ్మెల్సీ, సేమ్ 2 years అయింది ఇదే పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి. మా ఫోన్ కాల్ డేటా తీపిస్తారా? 8 సార్లు నా ఫోన్ కాల్ డేటా తీస్తాడా? ఏం నేనేమన్నా తీవ్రవాదినా? నేనేమన్నా దొంగనా?
ఎస్పీ గారిని తిడితే, ఎస్ఐ గారిని కొడితే భయం అయితే చెప్పాలా పోలీసు వాళ్ళు? మాకు భయం ప్రొద్దుటూరులో, మేము పని చేయలేము. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజ్యాంగం ఇది. కర్తవ్యం సినిమా చూడండి. ఒక లేడీ కర్తవ్యం సినిమాలో లేడీస్ చేసినారు. సేమ్గా లేదా మీకు? మా వాళ్ళు ఏం జరగకపోయినా చిన్న గొడవ జరిగితే కిడ్నాప్ కేసా? ఎవరో రాండి చూపిస్తా, ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ. యాంటిసిపేటరీ బెయిల్ వేసినాడు, మీకు తెలుసు. యాంటిసిపేటరీ బెయిల్కు మీరు సహకరించినారు, బెయిల్ రాలే. ఏమో విలేకరులను అడుగుతారా ప్రొద్దుటూరు ప్రజలు చెప్పండి. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, గురునాథ రెడ్డి, గసిపాటి లక్ష్మీదేవి లేరా ప్రొద్దుటూరులో? ఎమ్మెల్యేతో పాటు పక్కన లేరా? సెల్యూట్లు కొడుతున్నారు, ముందర మినిస్టర్ క్యాన్వాయ్ పెట్టినట్టు సైరన్లు కొట్టా బండి పోతున్నారు కదా. ఈ ముద్దాయిలు కనబరాలేదా పోలీసు వాళ్ళకు?
మేమైతే కనపరాకుంటే బటాలు వేసుకొని క్యాంపులు వేసుకొని ఇతర రాష్ట్రాలు కూడా పోయి పట్టుకొచ్చినారు మమ్మల్ని. మా కోసము
ఇదో FIR copy 307 case register అయింది ఇదే పోలీస్ స్టేషన్లో.
మా అందరినీ లోపల వేసి ఎలక్షన్ జరిపించుకోవాలని అనుకుంటే ముందే చెప్పండి, లోపల వేయండి,
లోపలద్దయా
చేయండి.
పోతుంది సమస్య, చేసుకోండి.
ఎన్కౌంటర్ మేలు, ఎన్కౌంటర్ చేయండి, పేర్లు చెప్పండి, పలానా డేట్లో పలానా వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తామని.
అంతే కదా, ఏమైతుంది? ఇంత దుర్మార్గమా? మీరేదో రక్షకులు అంటే మీరే ఇంత సతా ఎవరి దగ్గర పోవాలంగా?
పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ రాజ్యాంగంలో ఉండేది. ఎవరికైనా నష్టమో కష్టమో వస్తే వాళ్ళని మీరు కాపాడతారనుకుని మీ దగ్గరకు వస్తారు. మా పైన ఇష్టం వచ్చేట్టు కేసులు. ఎన్కౌంటర్ చేయండి సార్. తెలుగుదేశం పార్టీ లీడర్లను పేర్లు చెప్పి డేట్ చెప్పి ఎన్కౌంటర్ చేయాలా.
మహిళలు ఉన్నాం కానీ ఇప్పుడే కాసి మారేయండి. ఎందుకు వచ్చింది? మేము 2014లో మా గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు అట్నే పోలీసులు అందరినీ డిపార్ట్మెంట్ వాడుకున్నారా? గవర్నమెంట్ వాళ్ళకి ఒకరికి ఫేవర్ చేసినారా?
జిల్లా ఎస్పీ గారిని తిడితే మహిళా ఎస్ఐ గారిని కొట్టినారు. మేడం నమస్కారం, మీకు నమస్కారం, మళ్ళా కొట్టించుకుంటారు రేపో మన్నాడో.
సాటి అధికారిని కొట్టినా కానీ ఆమెకు కూడా సహకరించకపోతే మీరు ఎవరిని సహకరిస్తారు?
నమస్కారం.
మీద మా వాళ్ళకైతే వెతికి వెతికి పట్టుకుని వచ్చినారు. ఒక లేడీస్ కూడా చూడకుండా, తల్లి బిడ్డను కూడా చూడకుండా, అదే 307లో అదే మీరు పెట్టిన కేసుల్లో మిగతా వాళ్ళు తిరుగుతున్నారు. అంటే అధికార పక్షానికి ఒక సెక్షన్ వస్తుందేమో, అది ప్రతిపక్షానికి ఒకటి. వాళ్ళు పబ్లిక్ గా తిరుగుతారు, మీటింగ్లు పాల్గొంటారు, ప్రెస్ మీట్లు పెడతారు, అన్నీ చేస్తారు. అయినా కానీ వాళ్ళ జోలికి పోరు. రాజ్యాంగం మార్చాలంట, చట్టం మార్చాలా, ఇది మార్చాలా, అది చేయాలా, 30 అరే నీ పాసుకుల ఇంత బెదిరిస్తే అయ్యాను, అదేదో అసెంబ్లీలో పోయి కొట్లాడాలా? అదే ప్రతిపక్షం వాడు ఊరికి 9 అయిపోయి కేసు.
లోపల చెప్తే ప్రజలకు తెలియదు సార్. నేను తప్పుడు నేను ఈయన చెప్పేస్తా. నేను ఎఫ్ఐఆర్ కాపీలు లోపల ఏం చేయాలంట, నేను ఒక నిమిషం చెప్పుకొని వెళ్ళిపోతాను. నేను కొట్లాడికి రాలే.
నిలబడి చెప్పండి.
FIR dated 13/10/2024 section 307. Sir లేకపోయినా పేపర్ చార్జెస్ దీంట్లో ఉండే ముద్దాయిలు 19 మందిలో 5 మందిని రిమాండ్ చేశారు. ఈ రోజుకి డి గురునాథ్ రెడ్డి, భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, మంచాల చెన్నయ్య, ఇందూరు దస్తగిరి రెడ్డి, గరికపాటి లక్ష్మీదేవి. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి అంటే కౌన్సిలర్, ఎవరో కాదు. ఇందూరు దస్తగిరి రెడ్డి అంటే మీ దాంట్లో ఎన్నిసార్లు దొరికినాడో ఇసుక దారిలో గ్యాంగ్ లీడర్ అతను ఎన్నిసార్లు దొరికినాడో ఎఫ్ఐఆర్ కాపీ చూడండి సార్ అతనిది. గరికపాటి లక్ష్మీదేవి కౌన్సిలర్, గురునాథ రెడ్డి రెండో వార్డు కౌన్సిలర్ వాళ్ళ రిలేటివ్, కొడుకే కదా, కొడుక రిలేటివ్ కొడుకు. రమాదేవి ఈమె వచ్చేసి డ్వాక్రా దాంట్లో
డాక్టర్
బెనర్జీ, ఇతను ఎవరో నాకైతే తెలియదు, ఈ బెనర్జీ అనే వ్యక్తి తెలియదు. కిషోరు, సుబ్బరాయుడు, ఫారూక్ అక్రమ్. ఈ ఫారూక్ అక్రమ్ ఇద్దరు క్రికెట్ బుక్స్. ఈ ఎఫ్ఐఆర్లో ఉండబడిన వీళ్ళు ఈ రోజుకి కూడా అరెస్ట్ కాలేదు. తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ అయింది. మీరే అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ గారు, మీరే మీ కోర్టు కానిస్టేబుల్ పోయాడు, ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్. మేము అడిగేది వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఈ దీంట్లో ఎఫ్ఐఆర్లో ఎవరెవరు ఉన్నారో వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. రెండో పాయింట్, జిల్లా ఎస్పీ గారు, ఎస్పీ గారికి అయినా చెప్పుకోండి, ఎస్పీ అమ్మ మూడికైనా చెప్పుకోండి అన్నాడు వీడియో. మీ దగ్గర అది లేదనుకుంటే నేను కంప్లైంట్ రాస్తాను. కేసు పేపర్ కేసు కట్టాలి.
చెప్పండి చెప్పండి. అదే
ఎస్పీ గారిని అమ్మ మొగుడికి చెప్పుకో అన్నప్పుడు యాజ్ ఎ సర్కిల్ ఇన్స్పెక్టర్గా మీరు సుమోటోగా కట్టిందా?
మీరు సుమోటో కట్టారు.
ఎందుకు కట్టలేదు సార్? ఎస్పీ గారిని మాట్లాడు నెంబర్ 2, ఎస్పీ గారిని దూషించిన దానికి ఎమ్మెల్యే గారితో కేసు కట్టాలా.
మీరు అన్ని చెప్పేస్తే నేను మళ్ళీ
మూడోది, దస్తగిరి నన్ను మీరు చేసినారు రైట్, చట్టంకి లోబడి వాళ్ళు ఏం తప్పు చేసినా శిక్షించండి, నేను మాట్లాడుతున్నాను. ఆయన కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకోండి, రిజిస్టర్ చేయలేదు కదా.
చెప్పండి. మీరు అన్ని చెప్పేస్తే మళ్ళీ నేను చేస్తాను. మీరు 3
ఈ మూడు. నాలుగోది, ఎస్ఐ హైమావతి గారి పైన రాళ్లతో కొట్టినారు. ఈ రోజుకి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఇంకా ఎస్ఐ గారి పైన దాడి చేసినా ఎస్పీ గారిని తిట్టినా కూడా చేయలేకపోతే మా పరిస్థితి ఏంది? నన్ను బెదిరిస్తారు, బయట తిరిగితే కనుక నువ్వు ఏడన్నా ప్రోగ్రాములు చేసినా, నువ్వు ఏడన్నా తిరిగితే కనుక నందం సుబ్బయ్య పట్టినట్టే గట్టి నీకు పడుతుంది అనుకున్నా. ఇంకేం చేయాలా? ఎస్ఐ గారు ఎస్పీ గారిని తిట్టినప్పుడు మేము ప్రొద్దుటూరులో ఉండాలనా వద్దా? పోలీసింగ్ ఉందా లేదా? ఒక్క నెలలో నోటిఫికేషన్, నెల కూడా ఉండదు సార్. నోటిఫికేషన్ వస్తానే కూడా స్టిల్ పోలీసులు ఇంత ఏకపక్షంగా చేస్తే ఎట్లా? నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్, ఆ పేపర్ కంప్లైంట్ కూడా మీకు చేయండి. ఇది నేను ఒక్కసారి పేపర్ ఇది కూడా రాజశేఖర గారికి ఈ రోజు కంప్లైంట్
నా మలుపు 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 దీంట్లో క్లారిటీగా మలుపు కనపడుతుంటే ఒక ఊళ్ళకన్నా వచ్చి తీసుకోమని అని చెప్తానా.
ఇప్పుడే పంపిస్తాను. ఈ మూడు ఇష్యూస్ మీరు అయిపోయిందా? మీరు చెప్పిన దాని ప్రకారం నేను వచ్చేసి అక్టోబర్ 29 షాప్ వచ్చిన తర్వాత ఒక కేసు విషయంలో, మీ కేసు విషయంలో ఒక 2 రోజులు ఆ కేసు విషయం దాదాపు అంటే నేను ఈ ప్రొద్దుటూరు గురించి మాకు అవగాహన తక్కువ కాబట్టి తెలుసుకోవడానికి టైం పడుతుంది.
కనపరాలి నీ దాంట్లో, నీ దాంట్లో కనపరాలే. అవి పెడితే దిగుతా.
యాక్చువల్గా 2-3 మంత్స్ పడుతుంది. ఆ మధ్యలో 1 మంత్ మాకు ఫుల్ మేము కొద్దిగా ఆ కేసు విషయంలో బయట ఉన్నాం. దాంట్లో భాగంగా కొద్దిగా మాకు ఇంకా అవగాహన ప్రొద్దుటూరు ఈ రాజకీయ పరిస్థితులు కానీ ఈ వ్యక్తి నువ్వు అంటే ఈ ఒక కేసులో డైరెక్ట్గా చూసామంటే మీరంటే మాకు చెప్పేది అక్టోబర్ 29, 28, 29, 28.
చేతులు ఎవరైనా సుబ్బరాయ
అర్థమైందా? సో ఒక పర్సన్ మేము ఇంకా డైరెక్ట్గా ఐడెంటిఫై అంటే ఒక 10 సార్లు మా స్టేషన్కి వచ్చినా కాబట్టి మాకు ఐడెంటిఫై అవుతుంది.
వచ్చాను ఇలా హోటల్.
సో ఇంకా ఇప్పుడు నేను నిన్న వచ్చాడు, పేరు అందరు మాకు తెలియదు, ఒకసారి జస్ట్ పేరు చూస్తాం కానీ ఐడెంటిఫై. సో మీరు చెప్పిన దాని ప్రకారం వీళ్ళంతా కూడా తిరుగుతున్నారు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిన మేము బెయిల్కు పెట్టింటే రిజెక్ట్ చేయమని చెప్పి మేము వాళ్ళకి హై కోర్టు వారి గౌరవ కోర్టు వారికి మేము రిక్వెస్ట్ చేస్తేనే బెయిల్ క్యాన్సిల్ రిజెక్ట్ అయింది. మేము పెడితేనే మేము బెయిల్ మాకు వద్దు, మాకు అవసరం లేదు అని మేము చెప్పింటే వచ్చేసేది కదా.
బెయిల్ వచ్చేసారు.
మళ్ళీ మేము అరెస్ట్ చేయకూడదు, గ్రౌండ్స్ మేము పంపేది కదా.
గ్రౌండ్స్ బలాన్ని కొట్టి పంపిస్తేనే
కాబట్టి ఖచ్చితంగా మేము పంపించిన దాని మేరకే నేను చెప్పేస్తాను, మేము పంపించిన దాని మేరకే వాళ్ళకు బెయిల్ రిజెక్ట్ అయింది ఇక్కడ.
ఏదో సార్
అర్థమైందా? ఖచ్చితంగా మళ్ళా కూడా ఇప్పుడు వాళ్ళు అబ్స్కాన్లో ఉన్నారు, ఖచ్చితంగా పట్టుకుంటారు. ఒకటి మీరు చెప్పిన దానికి. రెండు నెక్స్ట్ ఏం చెప్పారు?
దాంట్లో అబ్స్కాండ్ లేదు, కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అవుతాను, ప్రెస్ మీట్లు పెడతారు, కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అవుతాను.
ప్రెస్ మీట్లు పెడుతున్నాడు,
అబ్స్కాండ్ అంటే
ప్రోగ్రాంలు
చేస్తాం
నేను
చేస్తున్నారు.
సార్
అది చెప్పలే.
చేస్తాం చేస్తాం
మీరు బెయిల్ జనవరి 9
మీరు వచ్చినా ఉండండి సార్, మీరు వచ్చినా కూడా కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అయినారు
చేస్తాం.
ఇప్పుడు అట్లంటే మా వంటలో కూడా కేసులు ఉన్నాయి, చాలా మటుకు ఉన్నాయి.
చాలా
మేము ఇంకా వాళ్ళందరూ పిలిపించి ఇళ్ళ కాడ అరెస్ట్ చేయట్లేదు కదా. కొన్ని కొన్ని మేము చూసే చేస్తున్నాం.
307 కేసులో అయితే అరెస్ట్ చేయరు.
అంటే మమ్మల్ని అయితే అరెస్ట్ చేస్తారు.
మామూలు కేసులు కూడా ఉన్నాయి, మామూలు కేసులు కూడా ఉన్నాయి.
సార్ సార్ సారు అక్టోబర్ 28 వచ్చిన అంటాడు కదా, ఆయన నన్ను చూలే కదా, మరి నన్ను అరెస్ట్ చేయడానికి రాలేదా?
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆయన 28th 29th వచ్చిన అంటాడు అక్టోబరు, ఆ రోజే కేసు
వచ్చినప్పుడు
కేసు గ్రావిటీ బట్టి చేస్తాం, కేసు
అయింది, సార్ వచ్చింది.
కేసు కాదు
గ్రావిటీ బట్టి చేస్తాం ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు 307 case is not a gravity case.
చేస్తాం. మీరు వినండి, ఫస్ట్ లా అండ్ ఆర్డర్ ఇమ్మీడియట్గా జరగాల్సింది ఫస్ట్ ప్రియారిటీ. ఇమ్మీడియట్గా లా అండ్ ఆర్డర్ వచ్చింది, శాంతి భద్రతలు సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగేట ఫస్ట్ ఇమ్మీడియట్గా చూస్తాం.
ఎట్లయినా శాంతి భద్రతలు
తర్వాత తర్వాత టైం బట్టి మిగతా కూడా చేస్తాం, చేయము అనట్లేదు, 100%
ఒక పేపర్ మీద అది రాసిస్తావా సార్?
అన్నీ చేస్తారు, అన్నీ
చేస్తాం.
పేపర్ మీద ఇది రాసిస్తారా?
చేస్తారు.
ఈ ఎక్స్ప్లెనేషన్ పేపర్ మీద రాసిస్తారా?
చెప్పేది ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి. మీరు చెప్పింది నాకు చెప్పేసి ఉండండి, ఒక నిమిషం ఉండండి,
పేపర్ మీద అయితే యాక్చువల్ రాసిన అవసరం లేదు.
లేదు కదా.
ఓపెన్ చెప్తున్నా, నువ్వు
మరి మీరు చెప్పేది 307 కేసులో ఉండేదానికి కూడా గ్రావిటీ
ఒక నిమిషం
చేస్తారు,
లేదంటే
ఉండండి.
చేస్తారు.
ఇమ్మీడియట్గా చేయవలసింది చేస్తాము. తర్వాత మీరు చెప్పారా 1 టౌన్ ఎస్పీ చెప్పారు, ఎస్పీ 1 టౌన్ చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారు కానీ 3 టౌన్ పోలీస్ కేసు చేశారు.
కట్టారని మాకు చూపించండి మీడియా కన్నా.
థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ చేస్తారు.
అంటే కట్టినారని మాకెట్లా తెలుస్తుంది?
రిజిస్టర్ చేసి నేను చెప్తున్నా కదా, నేను ఆఫీసర్
రిజిస్టర్ చేసినారా?
ఇంతమందిలో అబద్ధం మీడియా ముందు అబద్ధం చెప్తారు.
మీరు అంతమంది ముందు చెప్తాను, ఎందుకు చెప్తాను?
కేసు రిజిస్టర్ చేసినారా?
కేసు రిజిస్టర్ చేసినాం. మాకు అందరూ సమానమే. మాకు మీ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీకి సంబంధం లేదు. చట్టాన్ని ఏం సార్ మీరు కూడా అట్లే మాట్లాడతారు సార్.
మీరు కూడా ఒక అడ్వకేట్ అని మీరు కూడా మాట్లాడుతున్నారు.
మీరు ఎఫ్ఐఆర్ చేస్తే ఎఫ్ఐఆర్ తీసుకున్నా సార్ మీరు.
మీరు ఒక అడ్వకేట్గా మీరు అట్లా మాట్లాడితే ఎట్లా?
తీసుకుంటాం సార్.
సార్ మరి మీరు ప్రజల్ని తప్పుదో పట్టేట్లు
తీసుకుంటాం.
ప్రజల్ని
చేసింటే ఓకే,
మాట్లాడతారు, మరి
తప్పుదో పట్టేట్లా మాట్లాడతారు.
చేసింటే ఓకే సార్.
కోర్టుకు పంపించినారు అన్నారు అంటే కదా సార్.
సార్ సార్
ఏమైనా ఇన్ని సంఘాలు ఇంతమంది ఎమ్మెల్యే తప్పు చేసి విలేకరులకు రక్షణ లేదు, వాళ్ళకి తిడతారు ప్రతి ఒక్కరికి.
ఇంద
ఏం చేయాలి ఇంకా? ఇంకా మన జిల్లాకు ఎస్పీ గారు బాస్, ఆయన చెప్పు చేతులు నాన్న ఉంటుంది, ఆయనకి రివర్స్ తిరిగి తిడుతుంటే ఇంకా ఏం చెప్పాలి మనం? ఎవరికి చెప్పుకోవాలి మనము?
ఆయన కంప్లైంట్ ఇచ్చినారు, తీసుకున్నారా?
దస్తగిరి అన్నది కంప్లైంట్ తీసుకున్నారా? అనవసరంగా బాకీ అడుగుతానే మీరు తీసుకుని వచ్చి లోపల పెట్టి 1, 2, 3 ఒంటి గంట దాకా పెట్టి కిడ్నాప్ కేసు అనేది కిడ్నాప్ కేసు ఉంటే ఆయన వస్తాడు, ఆయన వచ్చినాడు స్టేషన్ కు పిలిపిస్తే
మా దశీరన్న కంప్లైంట్ ఇచ్చినట్టు తీసుకోలేదు. తీసుకోండి, తీసుకోండి, వస్తాము, తీసుకోండి.
తీసుకొని రిజిస్టర్ చేయండి.
దశీరన్న దశీరన్న
ఏం తిన్నా ఒంటి గంట దాకా తండ్రి కొడుకుని కూడా పెడతారు మీరు. తప్పు చేసిన కేసు కట్టని కట్టమని చెప్పము, కానీ ఇద్దరిని తీసుకోవాలా, న్యాయం వినాలి కదా. వాళ్ళకి అరెస్ట్ తీసుకుని రాకండి సార్, నిన్నే ఉంటాం మనము.
నేను చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను, నేను చూపిస్తాను.
కొంచెం కూర్చొని సార్ మాట్లాడదాం. ఏం లేదు, ఎందుకు మేము మిమ్మల్ని నచ్చలేదు? అదేదో మీ దగ్గరికి వస్తే అదేదో కానరాని ఆడికే అయిపోయి
ఏం చేయాలి?
బయటనే చెప్తాంలే సార్.
చెప్దాం.
మళ్ళా లోపల పోయి లోపల వచ్చి.
Sorry please, conditions are not my. ఆయన రాళ్ళతో ఆఫీస్ అదేదో అసెంబ్లీ రోడ్ ఈ సినిమాలో భాష చిల్లర కొట్టు, భాష టైర్ల అంగడి, భాష చిల్లర అంగడి, భాష అన్ని అంగళ్ళ పేర్లు ఉన్నట్టు Rachamallu bus stop, Rachamallu police station, Rachamallu sub registrar office, Rachamallu టైర్ల అంగడి, రాచమల్లు ఇంకా డాష్ డాష్ ఏ అంగళ్ళు ఉన్నాయో అన్ని అంగళ్ళకు రాచమల్లు బసారెడ్డి పేరు పెట్టండి. ఎందుకు ఊరు దొబ్బేయండి మమ్మల్ని ఊర్లోంచి, మాకు ఒక జీవో ఇస్తే పోతుంది కదా. మీరు ప్రశ్నించకూడదు, మీకు హక్కు లేదు, మీరు వెళ్ళిపోండి అని ఒక జీవో అండి.
మరి వీళ్ళని అరెస్ట్ చేయరు. నిన్న మళ్ళా పాపం ఉత్తముడు, గొప్పవాడు, దాన ధర్మాల్లో వీరుడు, ప్రజలను ప్రేమించేవాడు, కులమతాలకు అతీతంగా పనిచేసేవాడు, పోలీస్ సోదరులంటే ప్రేమించేవాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఇబ్రహీం సిఐ ఏదో ముస్లిం కమ్యూనిటీకి సంబంధించేవాడంట, ఆయన మీద నేను ఆరోపణలు చేస్తానంట. మనం సబ్ రిజిస్టార్ ఆఫీస్లో వచ్చి సబ్ రిజిస్టార్ని తిట్టినాం, ఆయన ఏ కులమయ్యా అంటే నువ్వు కులాలు చూసి తిడతాడావా? నువ్వు తిడతావేమో అట్లా. మేము ఏ రోజు అంత తప్పు చేసినాడు కాబట్టి ప్రశ్నించినాం, దో ఫోటో చూపించిన, చెప్పు ఆన్సరు చెప్పు నాయన, నీ ఇంట్లోనే ఫోటో, నీ ఇంట్లోనే భూమిరెడ్డి వంశీరెడ్డితో ఉన్నాడు, నువ్వు చెప్పు, ఇంతకంటే ఏం చూపించాలి ఆధారం? సెబ్ ఆఫీస్కి పోయి ప్రభుత్వాన్నన్నా మార్చండి, పట్టుకుంటే పిలిచబోతా ఇట్లా కొట్టినావే ఆ ఎస్ఐ ఏ కులమన్నా? ప్రొద్దుటూరులో ఉండే మైనార్టీ సోదరులు ఎవరో కొందరు నిన్న వాట్సాప్లో మెసేజ్లు పెట్టినారే, రమ్మను ఎవరు అందరూ టైం చెప్పండి, నేను వచ్చా ఆడుకో, చర్చకు రెడీ, నేను రెడీ చర్చకు. జెండా చెట్టు జేసీబీ పెట్టి ఇట్లా కొట్టినాడే, ఈ పీక్కుంటున్నారా ఇళ్ళ కాడ ఏమన్నా ఆ రోజు ఈ మాట అనే సోకాళ్ళ వాళ్ళంతా ఏమన్నా పీక్కుంటున్నారా? మరి ఆ రోజు జెండా చెట్టు బాడు కొట్టినప్పుడు మాట్లాడలేదే ఈ మైనార్టీ పెద్దలంతా. మళ్ళా కౌన్సిల్ హాల్లో షేమ్, ప్రొద్దుటూరుకు షేమ్, పోలీసు ఆయిల్ మిల్లు కాజా వాళ్ళు కొట్టుకుంటా అంటే బంగారెడ్డి గరిసిపాటి లక్ష్మీదేవి ఒక పాపం పరిగెత్తా అంటే ఇటు ఆపుతా ఆడే కొట్టుకొని ఇడుసుని. మరి ఆ రోజు మెట్టుతో మెట్టుతో కొట్టుకున్నారే. మరి ఆ రోజు ఏం ఈ సోకాలు మైనార్టీ వాళ్ళంతా నన్ను ప్రశ్నించే మైనార్టీలంతా పిక్కుంటానారా? కౌన్సిల్ హాల్లో ఏరుకుంటానారా? ఊడిపోయినట్టు ఏమన్నా ఏం చేస్తున్నారు? బుద్ధి పుట్టినట్టు ఇష్టానుసారం నోరు శరం ఉందని మాట్లాడితే ఊరుకుంటా అనుకుంటారా? శివాలయం సర్కిల్లో ఇట్టే కూర్చుంటా, ఎవడో రాండి, నేను ఆధారం చూపించి మాట్లాడుతాడా, రమ్మని ఎవరో. బనగానపల్లిలో ఏం భూములు కొన్నాడో చూపిస్తా, హెడ్ కానిస్టేబుల్ ఎవడో పేరు చెప్తా, బినామీ ఆస్తులు బుకీ తమ్ముందో భాగాలు పెట్టుకున్న రిజిస్టర్ డాక్యుమెంట్లు చూపిస్తా, రమ్మని ఎవడో. మొత్తం వాట్సాప్ కాల్, ఫోన్ కాల్ డేటాలు నేను తెప్పించిన, నాకు తెలుసు చదువు, చూపిస్తా నేను ఏ బుక్ ఎవరితో మాట్లాడుతున్నాడో. రావాలి వీళ్ళంతా. అంటే కులాలు మతాల పేర్లు చెప్పి రాచమల్లు ప్రసాద్ రెడ్డి విభజించి మాట్లాడతాడా? నువ్వు కరెక్ట్ కదా, నువ్వు చాలా ఉత్తమనివి కదా, పిలుచుకొచ్చి భూమిరెడ్డి వంశీరెడ్డిని వీళ్ళందరినీ ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఉండాలను 24 గంటలు తెచ్చి సరెండర్ చేయి. ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి. ఎమ్మెల్యే 75 లక్షలు దాన ధర్మం చేస్తే రిసిప్ట్ లేదని ఒక్క పోలీసు పట్టుకోడు. ఇదే ఒక పేదవాడు 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు. నిన్న నాకు ఒక అతను ఫోన్ చేసినాడు, హోటళ్ళు అమ్ముకొని అతను శనివారం మైదుకూరు సంతలో వస్తా అంటే ఆడ డబ్బులు ఆపి చెక్ చేస్తున్నారు అని భయపడి అతను ఊరి బయట దాంకున్నాడట. అంటే సామాన్యుడు 1 లక్ష 2 లక్షలు లెక్క చేస్తే అతనికేమో పోలీసులు పట్టుకుంటారా? 75 లక్షలు నిన్న ఇచ్చినా అంట, ఆడు ఎట్టిస్తాడు? ఏం రిసిప్ట్ లేదా? ఇప్పుడు లేదా ఎలక్షన్ కోడ్? ఇప్పుడు లేవా రూల్స్? అంటే కేవలం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి జీ హుజూర్ అని పనిచేసే పోలీసులు ఉన్నన్ని రోజులు ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజలు నాశనమవుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులం కార్యకర్తలం మేము నాశనమవుతున్నాం. రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాసుకో, 3 నెలలు 90 రోజులు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే నీ పైన, నీకు పనిచేసిన అధికారుల పైన అన్ని కాల్ డేటాలు, వాట్సాప్ వీడియో కాల్ చూపించిన వాళ్ళు ఎవరో తెలుసు నాకు, వాట్సాప్ కాల్ చేసిన వాళ్ళు తెలుసు, మొత్తం అన్ని రికార్డ్స్ పెట్టి సిఐడి ఎంక్వైరీ చేపిస్తా. ఇప్పుడు చెప్పాలా ఎవరో 3 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చెప్తారో, పోలీస్ స్టాఫ్ చెప్తారో, ఒక మహిళా ఎస్ఐని రాళ్లతో కొడితే నో పోలీస్. ఇవన్నీ పక్కన పెడదాం. నేను తెలుగుదేశం పార్టీ, నాకు నోరు ఎక్కువ మాట్లాడతాడా. జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఒక ఐపీఎస్ చదివినాడంటే, ఒకవేళ మహా అయితే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఉంటే ప్రజల దయ తలుస్తే ఒకసారి గెలిస్తే 5 ఏళ్ళు ఉంటావు. ఒక ఐపీఎస్ ఆఫీసరు రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఐపీఎస్ఏ. అట్లాంటి ఐపీఎస్ ఆఫీసర్ను పోలీస్ స్టేషన్లో మీ ఎస్పీ కాకుంటే ఎస్పీ అమ్మ మొగుడికి చెప్పుకో, పట్టుకోకు, పట్టుకోనియన్ కేకలేసినాడు. 3 టౌన్ సిఐ గారు, ఇప్పుడు ఆయన ఇబ్రహీము, ఆయన పెద్ద స్ట్రిక్ట్ ఆఫీసరు, గోల్డ్ మెడలిస్టు కదా, డ్యూటీ సించుతాడు. ఏమి మీ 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 ఎస్పీ గారిని తిడితే కంప్లైంట్ ఇల్లరా? ఇక్కడ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఒక్కడన్నా మా జిల్లా ఎస్పీని మాట్లాడతావా అని మాట్లాడేవాడు ఉన్నాడా? మీరు నీతులు చెప్తే మేము వినాలా? జిల్లా ఎస్పీ గారిని దూషించినందుకు ఎమ్మెల్యే పైన కేసు కట్టాలి. ఇదే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కట్టాలా. ఇంకా తమాషా, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చినాం, ఈ ప్రెస్ మీట్ తింటానే రేపు కడపలో లేస్తుంది ఒక సంఘం, దాని పేరు పోలీస్ సంఘం. ఆ సంఘం బాధ్యతలు మాట్లాడియండి, ఏమున్నా మీడియా ప్రజల సమక్షంలో చెప్పండి.
సార్ రమ్మంటే ఏదన్నా కానీ ఇప్పుడు నేను అనేది నువ్వు అన్నీ మాట్లాడినావు అన్న, వినున్నా, నువ్వు అన్నీ మాట్లాడినావు.
ఒక నిమిషం, let me continue. Last point, last ఒక పాయింట్, ఒక్క పాయింట్. పోలీస్ సంఘం వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? జిల్లా ఎస్పీ గారిని దూషించినప్పుడు పోలీస్ సంఘం ఏం చేస్తుంది? పోలీస్ సంఘం ఎందుకు కంప్లైంట్ ఇలా? ఇప్పుడు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో సుమోటోగా ఎమ్మెల్యే పైన కేసు రిజిస్టర్ చేయాలా? ఎస్పీ గారిని దూషించినందుకు అన్న నేను నాకు అర్థం కాలే, నేను చెప్పేది నండి, ఇక్కడే మాట్లాడు.
అన్న సార్ పిలుస్తాడు, నువ్వు రిప్రజెంటేషన్ ఏదన్నా
రిప్రజెంటేషన్ నీకు రాలే, మా రిప్రజెంటేషన్ ఇప్పుడు ఇస్తానే గంటకు చించి ఇట్లా ఉప్పు అని ఎగిరేస్తారు.
లేదురా రానా సార్ పిలుస్తాడు రా,
రిప్రజెంటేషన్ ఇయ్యన్నా, రిప్రజెంటేషన్ ఇయ్యను. మాకు ఎస్పీ గారిని తిట్టినాడు, మేము ధర్నా చేస్తున్నాం.
నేను చేస్తాం ఏం రాసిచ్చినా
మా జిల్లా ఎస్పీ గారే మీకు లేక, మా జిల్లా ఎస్పీ గారే మీకు లేకపోవచ్చు.
ఏం రాసిచ్చినా ఏమి ఇచ్చినా మేము తీసుకుంటాము.
మీకు లేకపోవచ్చు, మా ఎస్పీ గారైనా, మా జిల్లాకి ఎస్పీ అయినా,
నువ్వు రా అన్నా. నువ్వు ఇప్పుడు నిజమే, నువ్వు ఏం రాసిస్తావో రిప్రజెంటేషన్, నువ్వు రిప్రజెంటేషన్ కదా.
అది అక్కడే ఉంది ఎస్ఐ గారు, మేడం రావాలా. ఇప్పుడు ఆమె పైన దాడి చేసిన వాళ్ళు ఎందుకు పట్టుకోవాలి పోలీసులు? ఆమె పైన దాడి అట్లా కాదన్నా, ప్లీజ్ నేను చెప్పేది వినండి.
రా అన్న, ఇన్ను కొద్దిగా చెప్పేది నేను చెప్పినా విన్నారు సారు.
అయినా మా బాధ చెప్పుకొని ప్రజలకు వినాలా.
ఇంకా బాధితులు వస్తుంటారు, ఎవరితో వాళ్ళు వస్తుంటారు, మాట్లాడు అయిపోయింది.
ఇంకొంచెం let me complete, let me complete, let me complete, let me complete, 2 minutes complete చేయని.
మాట్లాడినే ఉన్నా
మా డిమాండ్స్ ఏందో చెప్పండి, మేము వీడికి ఎందుకు వచ్చామో చెప్పాలి. Let me complete 2 minutes, let me complete 2 minutes, 2 minutes, 2 minutes, 2 minutes వస్తానా.
అయిపోయిందిలే. నేను నిన్నే కదా నువ్వు మొత్తం మాట్లాడింది.
మూడు నా ప్రధాన డిమాండ్లు మూడు. ఒకటి భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, గరిశపాటి లక్ష్మీదేవి, గురునాథ్ రెడ్డి, ఇల్లూరు దస్తగిరి, తర్వాత రమాదేవి, బెనర్జీ, కిషోరు, సుబ్బరాయుడు, ఫారూక్, అక్రమ్. బెనర్జీ చెప్పాలా? బెనర్జీ కాడికి అసలు పోలీసులు పోలే. బెనర్జీ అంటే ఎవడో తెలుదు, ప్రొద్దుటూరులో ఉన్న పోలీసులకు బెనర్జీ ఎవడో తెలుదు. ఇప్పుడు మరి కేసు ఉంటాయి కదా, ఎందుకు అరెస్ట్ చేయలే ఆయన్ను? అరెస్ట్ చేయలేదు కాబట్టి నా తమ్ముడి మీదకి వచ్చాడు. ఇదే చూడండి, ఇంకా ఆధారాలన్నీ చూపిస్తాడా, రావాలా ఎవరో. ఫస్ట్ డిమాండ్ దీంట్లో ఉండే వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలా. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు విత్ ఆధారాలు సహా నేను కంప్లైంట్ చేస్తాడా. నెంబర్ 2, మా దస్తగిరన్న కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలే. ఏమది అంటే పోలీస్ స్టేషన్లో ఇక్కడ రాజ్యాంగంలో ఏమన్నా వ్యక్తి కంప్లైంట్ ఇస్తే తీసుకోకూడదు నిందా, కంప్లైంట్ తీసుకోవాలా. మూడోది అతి ముఖ్యమైనది, ఈ డిమాండ్ ఎస్పీ కాదు అమ్మా మొగుడికి చెప్పుకునే దానికి ఏం కేసు వస్తుందో కట్టాల. ఎమ్మెల్యే గారి పైన కేసు కట్టాల్సిందే. ఈ మూడు నెరవేర్చాల్సిందే. ఈ మూడు దాని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు ఆ కంప్లైంట్ లెటర్ కూడా తెమ్మని వెంకట దగ్గర నుంచి చూపించాం. కంప్లైంట్ లెటర్ వెంకట దగ్గర ఉంది. కంప్లైంట్ లెటర్ ఇప్పుడే డ్రాఫ్ట్ చేసి రెడీగా పెట్టిన. ఇది మూడు అంశాలు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తున్నాం. లాస్ట్ మా రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్కౌంటర్ అన్నా చేయండి, లేకపోతే మాకు ఒక జీవో దాండి, ప్రొద్దుటూరులో ఎవరు ఉండకూడదు, మీరైనా ఒక జీవో దాండి. మహిళా ఎస్ఐ, బీసీకి సంబంధించిన ఎస్ఐ గారు హైమావతి ఆ మేడం మీద దాడి చేసిన నిందితుల్ని పట్టుకోవాలా, ఇవి చేయాలా ఫస్ట్. ఇవన్నీ మా డిమాండ్స్. ఏ పోలీస్ ఆఫీసర్ కూడా మేము చెప్పేది వినే పరిస్థితుల్లో లేడు. కానిస్టేబుల్ సోదరులకు టీఏలు డిఏలు రావాల్సిన దాని మీద కూడా త్వరలో ఎస్పీ ఆఫీస్లో ఇప్పుడు ఇట్లా పోయినట్టే పోయి ధర్నా కూర్చుంటా. వాళ్ళకు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అరియర్స్, వాళ్ళకి రావాల్సిన డబ్బులు, టీఏలు డిఏలు. మాపై కేసు పెట్టినా కడుపులో పెట్టుకొని ప్రేమతో వాళ్ళ కోసం పోలీసుల కోసం పోరాడుతున్నాం. ఇప్పటికైనా 3 టౌన్ సిఐ గారిని రిక్వెస్ట్ చేస్తానా, మంచి ఆఫీసర్ అనిపించుకోండి. నేను ఎందుకు చెప్తానంటే చరిత్ర ఉంటుంది. చరిత్రలో పలానా సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే మంచోడు, ఈ ఊళ్ళో డ్యూటీ బాగా చేశాడు అనిపించుకుంటే ఆయనకు, ఆయన నెక్స్ట్ తరాలకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళలో వాళ్ళ కమ్యూనిటీ ఫ్రెండ్స్లో గుర్తింపు ఉండాల. ఇంత వరస్ట్గా పనిచేసినాడు అనిపించుకుంటే దానికి ఎవరేం చెప్పలేరు. మనిషికి ఆత్మాభిమానం చంపుకొని పని చేయకూడదని చెప్తున్నా. 3 టౌన్ సిఐ గారికే చెప్తాడా, ఆత్మాభిమానం చంపుకొని పని చేయొద్దు. ఆత్మాభిమానం చంపుకొని పని చేస్తే చనిపోయిన శవంతో లెక్క. ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందంటే కోపంతో కాదు, బాధతో. ప్రొద్దుటూరు ప్రజలకు ఫైనల్ రిక్వెస్ట్, భూమిరెడ్డి వంశీరెడ్డి అనేవాడు ఊళ్ళో లేడు. ఇప్పుడు పోలీసు వాళ్ళు అదే చెప్తారు, చెప్పుంటే మీడియాకు వచ్చి సంవత్సరంన్నర అయింది ఎతకలాడుతున్నాం, భూమిరెడ్డి వంశీరెడ్డి దొరకలే అంటారు. మా వాళ్ళు, మా తమ్ముడు భరత్ ఆ రోజు కాకతీయులకు జరిగిన ఇన్సిడెంట్లో వాంటెడ్ వాంటెడ్ అని చెప్పి ఫోటోలు పెడతారా? నేను పెడతా, ఈ పొద్దు పెడతానా. వాంటెడ్ భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ఎక్కడున్నా ప్రొద్దుటూరు ప్రజలు కనపస్తే 3 టౌన్ పోలీస్ స్టేషన్ మాత్రం తేవాకండి, మీరు ఇచ్చిపోతానే మళ్ళీ ఇంటికి పంపిస్తారు. నాకు ఫోన్ చేయండి, నేను వస్తా. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, గరిసిపాటి లక్ష్మీదేవి, ఇల్లూరు దస్తగిరి, గురునాథ్ రెడ్డి వీళ్ళు ఇప్పుడు పోలీసు వాళ్ళు రేపు ప్రెస్ మీట్ పెట్టి సంవత్సరం అయింది తీవ్రంగా కష్టపడి కృషి చేస్తున్నాం, మా శాయశక్తుల 10 టీములు వెతుకుతున్నాం, వాళ్ళు దొరకలే అని చెప్తారు. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చాలా? జిల్లా ఎస్పీ గారిని దూషించినా కూడా కేసు పెట్టమని సపోర్ట్ చేయని ప్రతి పోలీస్ ఆఫీసరు నా దృష్టిలో ఆత్మాభిమానం చంపుకొని పని చేసినట్టే.